V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు జేఎస్ శాస్త్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం.
గురుగారు, మనకు ప్రతి మాసంలోనూ రెండు ఏకాదశులు అనేది రావటం జరుగుతుంది. చాలా మంది ఏకాదశి ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మనకు అంటే పురాణాల నుంచి తీసుకున్నా కూడా, మన పెద్దవాళ్ళు, తాతలు, ముత్తాతలు ఇలా తీసుకున్నా కూడా ప్రతి ఒక్కరు ఏకాదశి ఈ ఉపవాసాన్ని మాత్రం చాలా మంది పాటిస్తూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు. నిజంగా అసలు ఏకాదశి ఉపవాసం ఎందుకు చెయ్యాలి? ఈ ఏకాదశికి కూడా ప్రతి నెలలో ఏకాదశులు రావటం కామన్, కానీ ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరుతో మొదలవుతుంది. మరి అంటే ఏదైనా పేరుతో మొదలవుతుందంటే దాని వెనకాల ఆంతర్యం కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది కదా.
ఉంటుంది.
మరి ఈ వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశి ఏ పేరుతో రాబోతోంది, దాని వెనకాల ఆంతర్యం ఏంటి, ఆ రోజున మనం ఉపవాసం ఏ రకంగా చేయాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. చాలా విశేషమైన ప్రశ్న అడిగారండి. ఏకాదశులు రెండు ఉంటాయి, ప్రతి ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుందని. మనకి వైశాఖ మాసంలో వచ్చేటువంటి దానికి మోహిని ఏకాదశి అని పేరు.
ఓకే.
అయితే మనకి ఏకాదశులు ముఖ్యంగా చెప్పాలంటే ఒక కథ చెప్పుకోవాలి. ఈ ఏకాదశి అసలు ఎందుకు వచ్చింది, ఏ విధంగా వచ్చింది అనేది చెప్పుకుంటే తర్వాత మనము అసలు ఈ మోహిని ఏకాదశి గురించి చెప్పుకోవచ్చు.
అలాగే అండి.
ముఖ్యంగా ఏంటంటే ఏకాదశి తిథి ప్రయా ఏ విధంగా వచ్చింది ఏంటంటే, పూర్వమున మూరుడనేటువంటి రాక్షసుని చంపడానికి విష్ణుమూర్తి అనేక రకాలుగా విపరీతంగా ప్రయత్నం చేస్తుంటాడు. ఎంతప్పటికీ విఫలమై వస్తూ ఉన్నారు. ఒకనొక సందర్భంలో మూరుడనే రాక్షసుని చంపడానికి సొమ్మసిల్లి పడిపోయాడు యుద్ధరంగంలో, అంటే రథంలోనే ఉన్నాడు. ఆ సమయంలో తన శ్వేత బిందువు కారటంతో శ్వేత బిందువు నుంచి ఉద్భవించినటువంటి కన్య మూరుడైనటువంటి రాక్షసుని చంపింది. చంపిన తర్వాత ఇంతలోగా విష్ణుమూర్తి మేలుకు మేలుకొని ఈ యొక్క కన్యను చూసి వెంటనే తండ్రికి నమస్కారం చేసి, ఎవరు ఈ కన్య, ఎక్కడి నుంచి వచ్చావు ఏంటని విష్ణుమూర్తి అడుగుతాడు. అప్పుడు అడిగినప్పుడు ఆ కన్య, మీ యొక్క శ్వేత బిందుతోని నేను ఉద్భవించాను తండ్రి గారని సంబోధిస్తుంది. చెప్పి అప్పుడు మరి ఏం వరం కావాలో కోరుకో, ఇలా మూరుడు నేను రాక్షసుని చంపాను, స్త్రీ వల్ల నేను చంపాను చెప్పానంగానే సరే అని చెప్పి విష్ణుమూర్తి మరి ఏం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. అప్పుడు స్వామి ఎల్లప్పుడూ నీ యొక్క అనుగ్రహం నాకుంటే చాలు అని. అంటే ఏ విధంగా అంటే మరి ఏదైనా కానీ మీ యొక్క ఆరా ఆరాధనా క్రమం ఉండాలి. ఆ తిథి రోజు కావచ్చు, ఆ రోజున కావచ్చు. అలా ఏదన్నా అంటే అప్పటి నుంచి ఏకాదశి తిథిగా ఆమెకి స్వీకారం చేసి ఆ కన్యకి ఏకాదశిగా మొదలుపెట్టి అక్కడి నుంచి ఏకాదశి వ్రతం ప్రారంభమైంది.
ఓ అంటే ఆమె పేరుకి సంబంధించి
ఆమె పేరుకు సంబంధించి ఏకాదశి తిథిగా పెట్టి అక్కడి నుంచి ఏకాదశి తిథి నుంచి మొదలుపెట్టింది. అక్కడి నుంచి ఆ రాక్షసుని చంపినందుకు గాను కలియుగంలో ఎవరైనా కూడా ఏకాదశి వ్రతం చేస్తుండాలి. అలా ఈ ఏకాదశి తిథిని ప్రయాణంగా నడుస్తుంది కలియుగంలో ఏకాదశి ఉపవాసాన్ని.
ఆ పూజా విధానం ఆవిడకు వర్తిస్తుంది.
అక్కడి నుంచి ఆ, ఆ వర్తింపు అనేది అక్కడి నుంచి మొదలవుతుంది. విష్ణుమూర్తికే ఆవిడ అయింది.
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి ఎల్లప్పుడూ ఆరాధన చేయాలి స్వామి అన్నది. అందుకని అందరూ కూడా విష్ణుమూర్తిని ఆరాధన చేస్తుంటారు.
ఉమ్. అవును.
అలా ఆ క్రమం వచ్చి అక్కడి నుంచి ఏకాదశి ఉపవాసం ప్రారంభమైంది. అంటే మనకు ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క విధానంగా చెప్పబడింది.
ఉమ్.
కొన్నేమో జలం లేకుండా ఉండాలని, కొన్ని కొన్నేమో పండ్లు ఏమైనా తీసుకోవచ్చు, కొన్ని తీసుకోకుండా ఉండాలని, కొన్ని పదార్థాలు తీసుకోవచ్చు, కొన్ని పదార్థాలు తీసుకోకూడదని.
అవును. ఉమ్.
ఇక్కడ ఈ మోహిని ఏకాదశి అంటే మనం ఇది ఎండాకాలం, ప్రతి ఒక్కరి ఆకలి దప్పలు ఉంటాయి, ఆకలి దప్పికలు విపరీతంగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడు దేని మీద ధ్యాస కలుగుతూ ఉంటుంది వెంటనే, అది తినాలా, ఇది తినాలా, ఇది తాగాలని.
ఉమ్.
అంటే దేని మీద మోహనం అనేటువంటిది ఉండకూడదు.
ఉమ్.
అలా మోహనం అంటే ఏదైనా కానీ ఒకటి కలిగితే దాని మీద మోహం కలగకుండా ఉండాలి అనేది ఈ మోహిని ఏకాదశి. కటిక దరిద్రుడైన ధనవంతుడు చేస్తుంటే ఈ ఏకాదశి ఉపవాసం ఉంటే కనుక.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఈ మోహిని ఏకాదశికి స్వామివారు మోహిని అవతారం ఎత్తారని చెప్పి, ఈ మోహిని అవతారం ఎత్తి రాహుకేతువులకి ఏదైతే వాళ్ళు అమృతోత్పాదన చేశారో ఇదే సమయంలో జరిగిందని మోహిని అవతారం ఎత్తినప్పుడని, తర్వాత అంధకాసురుని చంపడానికి శివుడు కూడా ఈ విధంగా మోహిని అవతారం ఎత్తడం జరిగిందని విష్ణుమూర్తి, అందుకని మోహిని ఏకాదశిగా పేరుపడింది.
ఉమ్. ఉమ్.
అంటే చాలామంది రాక్షసులు చంపడానికి విష్ణుమూర్తి దుష్ట శిక్షణ చేయడానికి అనేక అవతారాలు అవతారమే ఈ యొక్క మోహిని ఏకాదశిగా చెప్పబడింది. ఈ మోహిని ఏకాదశి రోజున ఏదైనా మనం కోరిక కోరుకుంటే వెంటనే సిద్ధిస్తుందని చెప్పి మనకు పురాణాలు తెలుపబడింది.
ఉమ్. ఓకే.
రుగ్మాంగదుడు కూడా ఒక రాజు, ఈయన ఆయన ఏం చేశాడంటే ఇదే ఏకాదశులు ఉపవాసం ఉండి స్వామివారి అనుగ్రహం వల్ల పుత్ర సంతానం కలిగిందట. అందుకని ఏకాదశి కనుక ఎవరైనా ఉంటే ఏదైనా అనుకోని ఉంటే కామ్యంగా ఖచ్చితంగా ఫలితం ఉంటుందని ఈ యొక్క మోహిని ఏకాదశితో ప్రారంభమవుతే కనుక చేస్తే ఆ విధంగా అనుగ్రహిస్తాడు స్వామి అని చెప్పి ఈ మోహిని ఏకాదశి నుంచి ఎవరైతే ఉపవాసాలు ప్రయాణం మొదలు పెడతారో వాళ్ళ సంతానం కావచ్చు, ధనపరమైన చిక్కులతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండి ఈ దీక్షగా చేస్తే కనుక ఖచ్చితంగా కలుగుతాయని చెప్పి చెప్పబడింది.
ఉమ్. ఓకే.
అందుకనే మో మోహిని ఏకాదశి చాలా అంత ప్రాముఖ్యమైంది.
ఇప్పుడంటే వచ్చే ప్రతి ఏకాదశికి ఉపవాసం చేయాల్సి ఉంటుందా? అలా చేయాలనుకున్న వాళ్ళే ఈ రోజు నుంచి ప్రారంభించాలా? లేదు అని అంటే కొంతమంది సంకల్పం చేసుకుంటారు కొన్ని వారాల పాటు అట్లా అని చెప్పి, అలా ఏమైనా చేసుకోవాలంటారా?
లేదండి, ఏకాదశి ఏకాదశి ఇక్కడి నుంచి కూడా ఇప్పుడు ఎవరైనా సంతానం లేదనుకోండి, లేదా దరి మనకు ధనం అనేది కలగట్లేదు, అప్పుడు ఈ యొక్క ఏకాదశి నుంచి ప్రారంభం చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ ఏకాదశి తిథి నాడు అన్నవర క్షేత్రంలో కళ్యాణోత్సవం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఆహా!
ఏకాదశి నాడు స్వామివారు కళ్యాణం చేసిన ఫలితం కూడా కలుగుతుంది. ముఖ్యంగా పూర్వకాలం అంటే మన ఒక ఎనిమిదేళ్ల క్రితమే మీరు చూసుకోండి, ఎనిమిది పదేళ్ల క్రితం విపరీతంగా సత్యనారాయణ వ్రతం చేసుకునేటువంటి వారు ఏకాదశి వైశాఖ మాసంలో కూడా. ఇప్పుడు చాలా తగ్గిపోయింది, కానీ ఒకప్పుడు ఏకాదశి వ్రతం చేసుకునే వాళ్ళు చాలా విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగే వైశాఖ మాసంలో కూడా చాలామంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాలం కార్తీకంలో ఒక్కసారే చేసుకుంటున్నారు, కానీ వైశాఖంలో చాలా తక్కువ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ మాఘమాసంలో కూడా తక్కువైపోయింది. ఒక కార్తీక మాసంలోనే వ్రతాలు చేయాలి, అందరు చేస్తారు అప్పుడే చేయాలని, కానీ వైశాఖంలో కూడా ఈ వ్రతాన్ని చేయొచ్చు, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని.
హ్మ్.
అలా చేయడం వల్ల సంతాన ప్రాప్తి కానీ ధనవంతులు కానీ అవుతారు.
హ్మ్. అంటే కార్తీక మాసంలో కాకుండా మనం ఏ రోజైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేయొచ్చు అంటే ఏకాదశి ఏదైనా తిథి చూసుకొని చేసుకోవచ్చా?
అవును, ప్రతి ఏకాదశికి చేయమని చెప్పు ఉన్నది.
హ్మ్.
ఏకాదశి, పౌర్ణమి, సంక్రమణ కాలంలో సత్యనారాయణ స్వామి వ్రతం.
హ్మ్.
అయితే ఈ వైశాఖము, కార్తీకము, మాఘమాసంలో కనుక వ్రతం చేస్తే, వైశాఖంలో చేస్తే కళ్యాణం చేసిన ఫలితమని, కార్తీకంలో చేస్తే అశ్వమేధయాగం చేసిన ఫలితమని, మాఘమాసంలో చేస్తే స్నానం, నదీ స్నానం, సముద్ర స్నానం చేసిన ఫలితం కలుగుతుందని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏకాదశిలో వ్రతాలు చేయటం వల్ల ఇటువంటి మహత్తర ఫలితాలు కలిగి అటువంటి ఫలితాలు, పుణ్యమైన ప్రదాలు మనం ఏర్కొని ధనవంతులు కావచ్చు, సంతానం కావచ్చు, అంత ఉన్నతిలో ఉంటారు. సంతానం లేని వారు
ఇప్పుడు చాలా మంది ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు ద్వాదశి రోజున కూడా కంటిన్యూ చేసి మరుసటి రోజు ముగించాలి అని చెప్తూ ఉంటారు కదా కొన్ని సందర్భాల్లో. అసలు ఏ రకంగా ముగించొచ్చు అంటారు ఈ ఉపవాసం ఆ రోజున మొదలుపెట్టింది?
అంటే ఇక్కడ ఒక సాంప్రదాయాలు తీసుకోవాలమ్మా. ఎందుకంటే ఏకాదశి సాంప్రదాయాలు మూడు రకాలు ఉన్నాయి ఇందులో కూడా.
హ్మ్.
ఇదేంటంటే మూడు రకాలు ఏంది అసలు ఏకాదశి అంటే ఏదో ఇది ఒకటే కదా, ఇంత సాంప్రదాయాలు కూడా మూడు ఉంటాయా అని అనుకోవచ్చు.
అవును.
దీనిలో the best సాంప్రదాయం ఏంటి అనేది చెప్పలేము. ఎందుకంటే కొంతమంది ఏమో ద్వైత మతాన్ని ఆరాధించేవాళ్ళు, కొంతమంది ద్వైత మతం అంటే ఇక్కడ అద్వైతమేమో శంకరాచార్యులు, ద్వైతమే మధ్వాచార్యులు, విశిష్టాద్వైతం రామానుజాచార్యులు.
శంకరాచార్యులు. హ్మ్.
ఇక రామానుజాచార్యుల యొక్క వైష్ణవ సాంప్రదాయాలు చూస్తే కనుక ఏకాదశి ద్వాదశి ఉన్న కూడుకున్న దాన్ని ఉపవాసంగా స్వీకారం చేయాలంటారు.
హ్మ్. హ్మ్.
మధ్వ సాంప్రదాయంలో ఏంటంటే ఏకాదశి ప్రారంభమైన ఆ గంట నుంచి మళ్ళీ ఏకాదశి ఏ ఏ టైం వరకు ఉంటుందో ఆ టైం వరకు ఏమీ తినకుండా ఉంటారు.
హ్మ్. ఓకే.
తినకుండా ఉండి మళ్ళీ ద్వాదశి ఘడియలు అంటే కరెక్ట్గా రెండున్నర ఘడియలు అంటే రెండున్నర గంటల లోపల మళ్ళీ వాళ్ళు ఏదైనా తీర్థం తీసుకుంటారు.
హుహు.
అదొక సాంప్రదాయం, మధ్వ సాంప్రదాయం.
ఆ!
ఇక శైవ సాంప్రదాయంలో ఏంటంటే దశమితో ఉన్న ఏకాదశి తిథిని చేస్తారు, ద్వాదశితో ఉన్న తిథిని చేయరు.
హుహు.
దశమితో ఏకాదశి తిథి ఉంటే దాన్ని స్వీకారం చేస్తారు.
ఆ!
కాబట్టి ఇక్కడ సాంప్రదాయ బద్ధాలు ఎవరైతే ఏ సాంప్రదాయం పాటిస్తున్నారో వాళ్ళు ఆ సాంప్రదాయంలో ఏకాదశిని పాటించడం ఉత్తమమైనటువంటి చెప్పాలి.
డన్.
ఎందుకంటే ఏమంటే మాకు మా మా దానిలో ఏకాదశి పది గంటలకే ఉందండి, పది పన్నెండు గంటల వరకే ఉందండి అంటే ఇదంతా పక్కన పెట్టేయండి.
హ్మ్.
మీరు శైవ సాంప్రదాయంలో ఉంటే శైవ సాంప్రదాయం ఎన్నుకోండి, మీరు మధ్వ సాంప్రదాయంలో మధ్వ సాంప్రదాయం ఎన్నుకోండి, లేదా మీరు విశిష్టాద్వైత వైష్ణవ సాంప్రదాయం వైష్ణవ సాంప్రదాయం అనుకోండి.
హ్మ్. హ్మ్. ఆ!
అసలు ఇది ఎందుకండి మనకు ఇవన్నీ వద్దండి. ఏకాదశి తిథి స్టార్ట్ నుంచి స్టార్ట్ అయినట్టు అది మధ్వ సాంప్రదాయం తీసుకుంటారా, అదే శుభ్రంగా చేయండి. ఎందుకంటే మీకు చాలా ఉత్తమ మార్గం అదే నన్ను చెప్పాలంటే కూడా.
ఓకే.
ఎందుకంటే ఏకాదశి తిథి ఏదైతే ఉంటో ఉపవాస దీక్షగా ఉండాలన్నారు కాబట్టి ఏకాదశి తిథి మొదలైనప్పటి నుంచి మళ్ళీ ఏకాదశి వరకు ఏం తినకుండా ఉండాలి.
హ్మ్.
అలా చేయటమే ఉత్తమమైనటువంటి మార్గం.
హ్మ్.
ఎందుకంటే మళ్ళీ ఉపవాసం ఈ రోజు ఉండి ఆ రోజు ఉండి మళ్ళీ మర్నాడు కూడా ఇంకా రెండున్నర గంటలు ద్వాదశి తిథి రెండున్నర గడియల లోపలనే మళ్ళీ స్వీకారం చేయాలి తీర్థం.
అవును.
నువ్వు ఎప్పుడో మళ్ళీ మీరు అన్నట్టుగా త్రయోదశి తిథి వచ్చిన తర్వాత వీళ్ళు భోజనం చేస్తే ఇంకా పారాయణం ఆ యొక్క స్వయంపాక దానం కానీ ఆ తీర్థం కానీ ఆ భోజనం కానీ ఇంకా త్రయోదశి తిథికే పోతుంది.
హుహు. హ్మ్. ఓకే.
ఇంకో విచిత్రం ఇంకో విచిత్రం ఏంటంటే ఏకాదశి తర్వాత ఉండేటువంటి ద్వాదశి తిథి రెండు రెండు పూటల భోజనం చేయకుండా ఉండకూడదు మళ్ళీ.
హ్మ్.
అలా ఉంటే ఈ దో ఇది ఒక ఈ ఉపవాస దీక్ష పోతుంది. అది సాంప్రదాయంలో చెప్పబడింది కూడా, హిందూ ధర్మశాస్త్రంలో కూడా.
ఓహ్! హుహుహు.
రెండు ఎంబడెంబడే ఉపవాస దీక్షలు పెట్టుకోకూడదు.
పనికిరావు. ఆ!
అలా పెట్టుకుంటే ఒక ఉపవాస దీక్ష పోతుంది.
హ్మ్.
అంటే మీరు ద్వాదశి తిథికి ఉపవాసం ఉన్న వాళ్ళు అవుతారు, ఏకాదశి తిథి ఉపవాసం లేని వాళ్ళు అవుతారు.
ఓకే. ఓకే.
అది మీరు గమనించాల్సిన విషయం ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే ఎంబడెంబడే ఉపవాస దీక్షలు చేయకూడదు అన్నారు.
ఓకే.
రెండు ఉపది ఉప మన ఉపవాసం తీసుకునేటప్పుడు కూడా రెండు తిథులు ఎంబడెంబడే ఉపవాస దీక్ష ఉండకూడదు.
హ్మ్.
ఏదైనా ఒకదాని మీదనే మనం బెస్ట్గా ఉండాలి.
అంటే అది ఒక ఏకాదశి విషయంలోనే వర్తిస్తుందా? లేదంటే ఇప్పుడు మహాశివరాత్రి రోజు అందరం ఉపవాసం ఉంటాం. కొంతమంది వారాలను బట్టి కూడా ఉపవాసం ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మంగళవారం రోజు శివరాత్రి వచ్చింది అనుకోండి. సోమవారం రోజు ఉపవాసం ఉండేవాళ్ళుంటారు. లేదు అనంటే శుక్రవారం వచ్చిందనుకోండి, గురువారం ఉపవాసం ఉండేవాళ్ళుంటారు. అట్లా చూసుకుంటే రెండు రోజులు ఉండాల్సొస్తుంది గదా! అప్పుడు కూడా వర్తిస్తుందా?
అక్కడ చూస్తే కనుక ఉపవాస దీక్ష చూస్తే అక్కడ ముఖ్యంగా మనం మహాశివరాత్రి తీసుకున్నారు.
హ్మ్.
మీరు మహాశివరాత్రి తీసుకుంటే అసలు ఏమీ తినకుండా ఉండి పండ్లు తినడమే మనకు.
అవును.
నెక్స్ట్ రోజు ఖచ్చితంగా ఉపవాస దీక్ష తీసేయాలి, విరమించాల్సిందే.
విరమిస్తాం. అవును. హ్మ్.
మీరు ఇంకా ఏదున్నా పనికిరాదు, ఎందుకంటే దీక్ష పోతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ రోజు నువ్వు ఉన్నా కూడా ఇంకా ఆ రోజు దీక్ష పోతుంది.
ఓకే.
లేదా శివరాత్రి మానుకోవాలి.
అమ్మా! అట్లా ఎట్లా?
అలా కాదు కాబట్టి శివరాత్రి ఉండాలనుకున్నారు కాబట్టి నెక్స్ట్ రోజు ఏకభోక్తం అంటే ఒక పూటనే భోజనం చేయాలి, రాత్రి టిఫిన్ చేసుకోవాలి, ఇక మామూలుగానే ఇంకంతే అంతే.
హ్మ్. అల్పాహారం ఏదైనా తీసుకోవాలి. ఓకే. ధన్యవాదాలండి.
నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.